గత ఐదేళ్లుగా గ్రామాలు అటు పట్టణాలు కూడా పూర్తిగా అభివృద్ధిలో అటకెక్కినటువంటి నేపథ్యంలో చంద్రబాబు సర్కారు వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా గ్రామ సభల ద్వారా నేరుగా ప్రజలకి అభివృద్ధి చేసే విధంగా కూడా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. నేడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ సభలు ఏర్పాటు చేశారు. ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా గ్రామ సభల్లో నేరుగా పాల్గొని ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరించే విధంగా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ అరవింద్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు గ్రామ సభలు ఏ విధంగా కొనసాగాయి, గ్రామంలో ఎలాంటి సమస్యలు తలెత్తుతున్నాయని మాటలు తెలుసుకున్నాం. సార్, ఈరోజు గత ఐదేళ్లుగా గ్రామ సభల్లో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి సర్పంచుల పేర్లు కూడా కనిపించినటువంటి పరిస్థితి, గ్రామ సభలకు శ్రీకారం చుట్టారు. రేపు రానున్నటువంటి రోజుల్లో పంచాయతీ సర్పంచ్లు కీలకంగా మారేటువంటి అవకాశం ఉంది, ఎలా చూడాలి
మరి ఇవాళ ఉదయం నుంచి కూడా రాష్ట్రం మొత్తం కూడా గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే ఒక్క రోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని పంచాయతీలు దాదాపు పదమూడు వేల మూడు వందల ఇరవై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటన్నింటిలో కూడా గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన ఐదేళ్లుగా గ్రామ స్వరాజ్యం మొత్తం కూడా పాడైపోయింది. గ్రామాలన్నీ కూడా చీకట్లో ఉన్నాయి. ఆ చీకటిలోంచి వెలుగులోకి రావడానికి వాళ్ళ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడు ఈ గ్రామ సభకు అటెండ్ అవ్వాలి. అందరూ కూడా కలిసి కూర్చొని ఈ గ్రామానికి ఏది కావాలి, సీసీ రోడ్లు కావాలా, లేకపోతే ఆర్డబ్ల్యూ స్కీమ్ కావాలా, పంచాయతీ బిల్డింగ్లు కావాలా, అదే సెక్రటరియట్ కావాలి, ఇవన్నీ కూడా దగ్గరుండి కూర్చొని వారు కనుక చర్చించి ఒక నివేదిక ఏర్పాటు చేస్తే ఆ గ్రామ సచివాలయం సెక్రటరీ కానీ, అదేవిధంగా ఎంపీడీఓలు కానీ, పంచాయతీరాజ్ వీళ్ళందరూ కూడా దగ్గరుండి ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, గ్రామాలను అభివృద్ధి చేయడానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గృహంలో కూడా ఒక ఎలక్ట్రిసిటీ కరెంట్ కనెక్షన్ ఇవ్వాలి, లెట్రిన్ ఉండాలి, అదే వాటర్ సప్లై ఉండాలి, మంచినీటి తాగునీరు ఉండాలి, వంటకి వంట గ్యాస్ కూడా సిలిండర్ ఒకటి ఉండాలి. ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లో ఏర్పాటు చేయాలని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
సార్? ఎలా చూడాలంటే గత ఐదేళ్లుగా కనీసం సర్పంచ్ అంటే కూడా గ్రామంలో తెలియని పరిస్థితి. సో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో చూసాం, బీజేపీ సర్కార్లో చూసాం. పంచాయతీ ప్రెసిడెంట్ అంటే ఖచ్చితంగా గవర్నర్ స్థాయిలో ఆయన చెప్పింది ఆ గ్రామానికి సుప్రీం అన్నటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు ఆ గ్రామ సర్పంచులకి పూర్తి స్థాయిలో సంతకం పవర్ తీసుకురావటమే కాకుండా ఉప ముఖ్యమంత్రి కూడా ఖచ్చితంగా ఆ గ్రామానికి సంబంధించినటువంటి కమిటీ తీర్మానం తర్వాతే అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంది. సో ఎలా చూడాలి ఇలాంటి పెను మార్పులు తీసుకొస్తున్నటువంటి ప్రభుత్వం?
అంటే గ్రామాలు అభివృద్ధి చెందాలంటే గ్రామ సర్పంచ్కి అధికారాలు ఉండాలి, చెక్ పవర్ ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదేళ్లుగా గ్రామాలకు వచ్చే నిధులు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే గ్రామాలకు వచ్చే నిధులు దాదాపు పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరంలో వచ్చిన రావాల్సిన నిధులు ముప్పై ఆరు వేల కోట్లు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ సప్లాన్ కానీ, బీసీ సప్లాను, అదేవిధంగా పంచాయతీ వచ్చే నిధులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళే వాడుకోవడం జరిగింది.
మళ్ళీ
అందువల్ల గ్రామాలు ఎక్కడ అభివృద్ధి కాలేదు, కాలువలు శుభ్రం చేయలేదు. అదేవిధంగా కా మరి వాళ్ళ గ్రామాల్లో ఎక్కడ చూసినా మలేరియా, డెంగ్యూ ఇవన్నీ కూడా గడిచిన ఐదేళ్లుగా అక్కడ కరోనా కూడా వచ్చింది. అంటే ఇవన్నీ కూడా మనం సరైన వెసులుబాటు లేకపోవడం రావడం జరిగింది. ఇవన్నీ గమనించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. గ్రామాల్లో ఉన్న సీసీ రోడ్లు కానీ, మరి వాటర్ సప్లై కానీ, గ్రామాలకి కరెంట్ సప్లై కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి, గ్రామాల నుంచి వేరే గ్రామానికి మరి లింక్ రోడ్లు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా చేసుకోవడానికి గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఈరోజు ఈరోజు చాలా గ్రామాలు తిరిగారు. ఇటు ములకలూరు గ్రామం కానీ రొంపిచర్ల మండలం కానీ తిరిగినటువంటి సమయంలో పంచాయతీ సర్పంచ్ నుంచి ఎలాంటి వాదన వినిపిస్తుంది, అదేవిధంగా గ్రామంలో ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
అంటే ఏ గ్రామం వెళ్ళినా కానీ పంచ పంచాయతీ సర్పంచ్ ఎవరో తెలియట్లేదు అసలు. ఎందుకంటే పంచాయతీ సర్పంచ్లు మొత్తం కూడా డమ్మీ అయిపోయారు. అక్కడున్న పంచాయతీ సెక్రటరీ అంత అధికారం చేస్తూ ఉన్నాడు. అంటే నిధులు లేవు కాబట్టి గ్రామాల అభివృద్ధి కూడా లేదు. మరి ఎక్కడ ఎక్కడ చూసినా కానీ దాదాపు ఇరవై ఆరు లక్షల కరెంట్ కనెక్షన్స్ ఇవ్వాలన్నమాట. కానీ వాటిలో అరవై శాతం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పూర్తి చేయడం జరిగింది. ఇవాళ మన గ్రామ సభలు ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి గ్రామాల్లో ఎలక్ట్రిక్ పోల్ ఏర్పాటు చేస్తామని చెప్పాము. ఎలక్ట్రిక్ లైన్ కనెక్షన్ ఇవ్వాలి, అదేవిధంగా బల్బులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పాము. అదేవిధంగా సచివాలయ సిబ్బందిని కూడా బయటికి తీసుకొచ్చి ఏదైతే విధులు చేయాలో వాళ్ళు ఆ విధులు చేయమని చెప్పడం జరిగింది. మరి ఇక వారంగా దీనికి డ్వామా పీడీ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది.
సార్, గత ఐదేళ్లుగా అటు పంచాయతీ రోడ్లు కానీ గ్రామంలో ఉన్నటువంటి కాలువకట్ట రోడ్లు కూడా కనీసం మట్టి పోసుకోవటానికి కూడా నోచుకోనటువంటి పరిస్థితి. సో మీ ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు గడుస్తున్నటువంటి నేపథ్యంలో రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి, కనీసం ఒక బైక్ వేసుకొని పొలానికి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా లేదు. సో వీటికి త్వరితగతిన ఏమన్నా పూర్తి చేసేటువంటి అవకాశం ఉందా?
అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మనం అన్ని లింక్ రోడ్లు కానీ సీసీ రోడ్లు అన్నీ వేయటం జరిగింది. అదేవిధంగా నాగార్జున సార్ కుడికాలువ పక్కన ఈ కరకట్టలన్నీ కూడా శుభ్రం చేసి వెహికల్స్ వెళ్ళడానికి కూడా అన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వాళ్ళు చూస్తే మరి కాలువలు పూడుకుపోవడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు చేయని పనులన్నీ కూడా మన దగ్గర నుంచి చేయాలి. ఈ మూడు నెలల్లోనే మేమందరం కూడా మన నర్సరావుపేట నర్సరావుపేట మున్సిపాలిటీని అభివృద్ధి చేశాము. గ్రామాల్లో ఉన్న మురి కాలువలు కానీ రోడ్లు కానీ బాగు చేయడానికి ముందుకు రావడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది తప్పనిసరిగా. ప్రజలు కూడా ఇవాళ అనుకుంటున్నారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉమ్మడి కూటమి ఏర్పాటు అయిన తర్వాత అభివృద్ధి అనేది శరవేగంతో వెళ్తుంది. అదేవిధంగా నర్సాపేట పట్టణంలో కూడా ఇవాళ శానిటరీ శానిటేషన్ మీరు చూస్తూ ఉన్నారు. కాలువలు శుభ్రం చేశాం, రోడ్లు గుంటలుంటే పూడిపించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ చూసినా ఫాగింగ్ చేసాము, మలేరియాకి మందులు వాడుతున్నాం. ఇవాళ చూస్తే వైరల్ ఫీవర్స్ వచ్చినాయి. మేము గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళి కూడా డాక్టర్ అందరికి కూడా సలహా చెప్పి రావడం జరిగింది. మందులు జాగ్రత్తగా వాడండి, మీకు కావాల్సిన నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది.
సరే, విశాఖలో జరిగినటువంటి ఫార్మా కంపెనీ అగ్ని ప్రమాదంలో ఈరోజు జగన్ పర్యటించి కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేశారు, ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. ఐదు గంటల పాటు కూడా అధికారులు అక్కడికి చేరుకోలేదంటున్నారు. ఖచ్చితంగా అటు జిల్లా కలెక్టర్ కానీ అటు హోంమంత్రి కూడా సాక్షాత్తు వెళ్ళారు, అటు ఏర్పాట్లు చూశారు. సీఎం కూడా వెళ్ళి కోటి రూపాయలు అటు కుటుంబానికి కూడా నష్టపరిహారం చేసినటువంటి నేపథ్యంలో జగన్ విమర్శలు ఎలా చూడాలి?
ఇది రసాయన ఫ్యాక్టరీలో సహజ సిద్ధంగా ఎప్పుడు కూడా ఏ యాక్సిడెంట్ జరుగుద్దో తెలియదు. ఫైర్ యాక్సిడెంట్లు రసాయనం బాగా వేడెక్కి ఒక ఫాగ్ లాగా తయారయ్యి అది ప్యానెల్ మీద పడి షార్ట్ సర్క్యూట్ అయింది అనమాట. దానివల్ల అక్కడున్న కార్మికులు కూడా ఇబ్బంది జరిగింది. దీన్ని వెంటనే అక్కడున్న అధికారులు, ముఖ్యం మరి హోమ్ మినిస్టర్ ఆ రోజు నైట్ నైట్ హుటాహుటిన వెళ్ళారు. తెల్లారి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం జరిగింది. పవన్ కళ్యాణ్ కూడా వెళ్తారు. ఏదైతే ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు ఇవ్వడం జరిగిందో ప్రతి కార్మికుడికి ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ పరంగా మనం ఇచ్చాము.
అంటే జగన్ విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన, సరైన ఏర్పాట్లు చేయలేదు, ముందస్తు జాగ్రత్తలు తీసుకోలేదని.
ముందస్తులు జాగ్రత్తలు ఎప్పుడు దాంట్లో సేఫ్టీ మెజర్స్ ఎప్పుడు ఉంటాయి దాంట్లో. కానీ అనుకోని రీతిలో అప్పటికప్పుడు బాగా రసాయన వేడెక్కి స్పిల్ అవ్వడం వల్ల జరిగిందనమాట. అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా ఎక్స్గ్రేషియా అనేది మనకి ప్రభుత్వ పరంగా మనం ఇవ్వటం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో కంపెనీ ద్వారా ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి తెలుసుకోవాలి, ఇవి తెలిసి తెలియని షార్ట్ సర్క్యూట్ అంటే ఒక సడన్గా జరిగేది. ఇది మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ జరుగుతుంటాయి. ఏదైనా ఇది చాలా మరి బాధాకరమైన విషయం కాబట్టి ప్రభుత్వం అండగా ఉంది, వాళ్ళ కుటుంబాలకు కూడా అండగా ఉంటాము. వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇస్తున్నాము, అవుట్ సోర్సింగ్ జాబ్ ఇస్తాము. ఇవన్నీ కూడా దగ్గరుండి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు వచ్చారు.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే గ్రామాల్లో పంచాయతీ సర్పంచులే చాలా కీలకంగా మారేటువంటి అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు సర్కారు ఏర్పడిన తర్వాత గ్రామాలు పట్టణాలు అభివృద్ధి చేయడంలో అటు పంచాయతీ సర్పంచులు కానీ అటు పట్టణాల్లో కార్పొరేట్ల కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది. గత ఐదేళ్లుగా పంచాయతీ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యమైనటువంటి నేపథ్యంలో అటు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా పంచాయతీలు అదేవిధంగా గ్రామాలు గాడిలో పెట్టే విధంగా కూడా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. గ్రామాల అభివృద్ధి పురోగ పురోగతి సాధించటమే కాకుండా కూడా గ్రామాల్లో మరింత మెరుగు పడే విధంగా కూడా అటు చంద్రబాబు సర్కార్ తీసుకుంటున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పంచాయతీ గ్రామ సభలు కూడా సక్సెస్ఫుల్గా కొనసాగినటువంటి పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ సుభాష్తో Ramesh, Bharat number one T V, Narasaraopet.